ఇవాళ మా బుడ్డోళ్ళ లంచ్ బాక్స్ కలర్ఫుల్గా కలకలలాడిపోతుంది. సింపుల్గా ఏం పెట్టానో చూపించేస్తాను. ఇంతకీ మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు మీ అక్క అన్నయ్య ఉండేవారా? ఇద్దరు ఒకే స్కూల్ అయ్యి జస్ట్ 1-2 ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ బుక్స్ వీళ్ళకి, వాళ్ళ సైకిల్ వీళ్ళకి వెళ్ళిపోతా ఉంటాయి. ఇంట్లో second పుట్టిన వాళ్ళకి మాత్రం చాలా అన్యాయం జరిగిపోతుంది. అదేమన్నా అంటే పెద్దోళ్ళు మెతకోళ్ళు, చిన్నోళ్ళు గడిసోళ్ళు అంటా ఉంటారు. అప్పుడేమో విని విని విసిగిపోయాను. ఇప్పుడు నేనే అంటున్నాను. ఎందుకంటే ఇద్దరుంటే డెఫినెట్ గా ఫస్ట్ వాళ్ళు కొంచెం స్లో ఉంటారు, second వాళ్ళు మాత్రం జెట్ స్పీడ్ లో ఉంటారు. మన టైంలో అంటే అమ్మ నాన్న చెప్పగానే మనం కాంప్రమైజ్ అయిపోయే వాళ్ళం. కానీ ఈ జనరేషన్ లో పిల్లలు అమ్మ బాబోయ్, వాళ్ళని మేనేజ్ చేయడం చాలా చాలా కష్టం. తినేదైనా ఆడుకునేదైనా వాడుకునేదైనా ఎవరికి వాళ్ళకి సపరేట్ గా ఉండాలి. ఇద్దరిని మెయింటైన్ చేసేసరికి తడిచి మోపెడవుతుంది. ఇవాళ మా బుడ్డోళ్ళ లంచ్ బాక్స్ లోకి సింపుల్ గా స్వీట్ కార్న్ రైస్ పెట్టాను. ఈ పపాయ అయితే చూడడానికి ఎర్రగా ఎంత బాగుందో, తింటుంటే స్వీట్ గా అంతే బాగుంది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ లోకి మకానాని ఫ్రై చేసి దాంట్లో కొంచెం చాక్లెట్ సిరప్ వేసి ఇచ్చేసాను. ఎన్ని పెట్టినా మన సౌత్ ఇండియన్స్ కి పెరుగన్నం కంపల్సరీ ఉండాలి. సింపుల్ గా ఇదే మన లంచ్ బాక్స్.